బాబు ఎట్లా అయ్యి కంకి కావాలి, ఏం కావాలా?
హలో మేడం, ఏం కావాలి? అవును కంకి కావాలి మేడం, చిన్నది కావాలా పెద్దది కావాలా?
చిన్నది
ఇంకో ఇది పెద్దది మేడం, ఇది పెట్టామనుకో నోట్లో కరిగిపోద్ది. నోట్లో ఇలా నోట్లో పెట్టుకుని తిని వెంటనే మీకు ఇంత పెద్దది కాబట్టి మీకు సరిపోద్ది. చూసారా ఎంత పెద్దది ఉందో?
సైజులు కాదు అది. అమ్ముతావా అమ్మవా నువ్వు? ఫస్ట్ అది చెప్పు.
నేను అమ్ముతాను మేడం, మీకు కావాలి చెప్పండి. మీకు ఎంత పెద్దది కావాలా? మీకు చూస్తుంటే
పెద్దది ఏమని చెప్పినా కదా, మళ్ళీ పెద్దది కావాలా అని అంటే అమ్ముతావా అమ్మవా నువ్వు?
అంటే మిమ్మల్ని చూస్తుంటే పెద్దదే పెట్టాలనిపిస్తుందని
ఏం ఏంది పెట్టేది? అమ్ముతావా అమ్మవా నువ్వు? బండి ఎందుకు పెట్టుకున్నావు నువ్వు?
అమ్ముతాను మేడం. నేను చిన్నది ఒక రేటు, పెద్ద ఒక రేటు మేడం.
ఏ నేను పెద్దది ఏమని చెప్పినా కదా, మళ్ళీ అయ్యా నీకేమైంది నీకు?
ఇదిగో పెద్దది, ఇదిగో పెట్టుకోండి.
నువ్వు ఏంది పెట్టుకునేది అసలు? నీదేమొద్దు, అమ్మవు ఏం లేదు కానీ.
హలో మేడం, ఇది పెట్టుకోవచ్చు కదా అనవసరంగా. ఎంత బాగుందిరా అది, దాని నోట్లో పెట్టినా బాగుండేమో పొత్తుకి, ఇంకా భలేగా ఉంది. ఛా వెళ్ళిపోయింది. హలో మేడం, ఏంటి మీద తుడుతున్నారండి?
మీద తుడుచుకో, చెత్తలా ఉండే చెత్త మొహముడప.
హలో నేను అంటే అది కాదు, నువ్వు బాగానే ఉన్నావు తుడుతున్నావులే కానీ ఎందుకు మీద తుడుతున్నావు? నువ్వు పని చేసేదాన్ని అక్కడ?
నువ్వు ఒక చెత్తనివి, నీ మీద తుడిస్తే ఏమన్నా అయిందా?
అలా కాదు మేడం, మీరు తుడుతున్నారు కదా, నేను కూడా తుడుతా, నాకు ఏమైనా పని ఇస్తారని.
నీకు పనే మాకే లేపా.
అవును, మీ ఇంట్లో ఏ పని మేడం, మీ ఇంట్లో ఏ పనైనా చేస్తాను మేడం.
ఏం పని చేస్తావు?
మీరు వంట పని మంటే వంట పని చేస్తాను, ఇలా బట్టలు ఉతకమన్నా ఉతుకుతాను, లేదా మీకు ఏదైనా షాప్లో పని చేయమన్నా చేస్తాను మేడం. ఏదైనా పని ఉండి మేడం,
నీకు మేము ఎందుకు ఇవ్వాలి పని?
అంటే ఏమన్నా అంటే పని చేసుకుంటే ఏంటో
నడు నువ్వు ఫస్ట్, మా పని మేము చేసుకుంటాం, మాకు వచ్చు.
నన్ను పెట్టుకోండి మేడం, లేకపోతే ఇంట్లో పెట్టుకోండి.
ఏడ పెట్టుకోవాలి నిన్ను? ఇంట్లో మేమెందుకు పెట్టుకోవాలయ్యా?
అంటే ఏదైనా పని ఇస్తే చేద్దామని.
ఏ పని లేపా.
లేకపోతే మేడం ఉంచుకుంటారా?
నిన్న నా బట్ట ఇట్లా ఉంచుకోవాలంట, ఉంచుకోవాలి. ఈ చెత్త మొహమోడు చిచ్చి వేస్ట్ నా కొడుకు.
ఏంటి మేడం, ఏంటి ఏం కాలే?
దీనికి పిన్ను కావాలండి.
పిన్నా?
ఆ
ఈ సెల్లకి పిన్ను మన దగ్గర అన్ని రకాలు ఉంటాయి పిన్ను. అయ్యో ఈ పిన్ను బాగా లూజ్ అయిపోయింది కదా మేడం. మీరు ఏంటి మేడం పెట్టి తీసి పెట్టి తీసి కదా పెట్టామంటే గంట సేపు ఛార్జింగ్ ఎక్కింది
సోది వద్దు, ఛార్జింగ్ పిన్ ఉందా లేదా?
ఉంది మేడం. ఛార్జింగ్ పిన్ను లావం పిన్ను కావాలా సన్న పిన్ను కావాలా? ఇది లావం పిన్నే, బాగా లూజ్ అయిపోయింది.
నువ్వు అసలు ఛార్జింగ్లు అమ్ముతావా అమ్మవా? ఓన్లీ పౌచులేను.
ఓ అమ్మ మేడం, నేను చూశాను మేడం, ఇది బాగా బోరుకు వచ్చింది, నేను పిన్ ఇస్తాను. మన దగ్గర ఏంటి మీకు లాం పిన్నే కదా?
పిన్ నువ్వు సి పిన్ అయ్యా.
సీ పిన్ మేడం, ఇది బాగా లూజ్ అయిపోయింది, బాగా బోరుకు వచ్చింది. మన దగ్గర పిన్నులు లేవు. సరే రేపు వస్తారా, మా డాడీ పిన్ తెస్తాడు, పెడతాం. ఇప్పుడు మన దగ్గర పిన్నులు ఏమి లేవు, రేపు వచ్చి పెడతా.
అసలు నువ్వు అమ్మేవానివేనా?
నువ్వు అమ్మేవని అమ్మ, నువ్వు కొనుక్కుందానివా? పిన్నులు లేవు తెస్తాను అంటున్నాను కదా.
వేస్ట్ మహమోడ, పిన్ అడిగితే లూజ్ అయింది, లావు పిన్న దొడ్డు పిన్న.
మరి లూజ్ అమ్మా, పెట్టి తీస్తే పెట్టి తీస్తే
వేస్ట్ మహమోడ, ఛీ.
ఏంటి ఆ పి పి పిన్ను బాగా లూజ్ అయిపోయిందంటే ఏం మంచి అమ్మాయి, పెట్టి తిత్తి పెడితే లూజ్ అయిపోతే ఏమొద్దమ్మా? ఎలా ఎలవమ్మా. మేడం మీరు ర్యాపిడో
నేనే
చెప్పండి, నెంబర్ చెప్పండి మేడం.
నెంబర్ ఎందుకు చెప్తాను? నేను నెంబర్ చెప్పాను. నేను
అయ్యో మేడం, మీరు ఎక్కడికి వెళ్ళినా ఓటీపీ నెంబర్ చెప్పాలి. ఓటీపీ నెంబర్ చెప్పకుండా ఎలా వెళ్తారా?
నా నెంబర్ నీకెందుకు చెప్తానమ్మా? ఫోన్ చేద్దామని నేను చెప్పాను. నేను ఎవరికి పడితే వాళ్ళకి నెంబర్లు అయ్యాను.
అయ్యో నీకు ఫోన్ చేయడం ఎవరికి కాదు మేడం, ఓటీపీ నెంబర్ నాలుగు నెంబర్లు ఉంటాయి. అందుకో ఇలా నెంబర్ ఉంటుంది, ఇలా చేశారు అనుకో మేము ఓకే చేసుకుంటాం. నెంబర్లు చెప్పండి, నాలుగు నెంబర్లు.
నేను చెప్పాను కానీ తీ బండిది.
చెప్పండి మేడం, చెప్పకుండా వెళ్దు ఇది బండి. చెప్పండి.
నేను ఎవ్వరు చెప్పాను కానీ తీ బండిది, పోదా, టైం అవుతుంది నాకు పోవాలి.
ఏంది మేడం బాబు? సరే నేనే చూసుకుంటాను లొకేషన్. నేను లొకేషన్ ఓయో రూమ్ పెట్టావా?
నీకెందుకు అవన్నీ? నేను ఎక్కడ పెట్టుకుంటే
నువ్వు ఎక్కడైనా పెట్టుకో అమ్మా, ఓయో రూమ్ పెట్టుకుంటావా లేదా మీ లవర్ రూమ్ పెట్టుకుంటావా పెట్టుకో, నాకెందుకు?
మళ్ళీ నీకేం అవసరం? నీకెందుకు అడుగుతున్నావు బండిది?
అంటే ఒక్కరిదాన్ని వెళ్తున్నావు కదా ఓయో రూమ్ కానీ, ఎక్కు ఎక్కు.
ఆ, నేను
దాన్ని ఒక్కరిదానివేనా?
నేను ఎవరితోనైనా వెళ్తా, ఎక్కడికైనా వెళ్తా, నీకెందుకు?
అంటే కాదు, అంటే ఒక్కరిదాన్ని వెళ్తే నేను కూడా తోడొద్దామని.
నేను నేను బుక్ చేశాను అంతే, నువ్వు అర్థమైందా?
అలా కాదు మేడం, తోడొస్తాను నేను కూడా ఒక్కరిదాని అయితే.
తోడు అవసరం లేదు, ఏం అవసరం లేదు. నువ్వు నీ పని నువ్వు చేసుకో,
అవునా? రండి మేడం, ఇద్దరం కలిసి వెళ్దాం.
నీ పని నువ్వు చేసుకో.
సరే మేడం, గట్టిగా పట్టుకోండి అయితే, ఓకేనా? చెప్పరా, ఏం చేస్తున్నా?
రూమ్లు రెంట్కున్నాయండి.
రూమ్లో రెంట్కు ఉన్నాయమ్మా, సింగిల్ బెడ్రూమ్ ఉంది, ఆరు వేలు రెంట్.
ఓకే, ఆరు వేల చూడొచ్చా?
చూద్దాం, చూపించాను. ముందు ఎంతమంది ఉంటారు?
నేను ఒక్కదానే ఉంటా అండి.
ఒక్కదాని ఉంటావా?
అవును,
అవునా? ఎలా మరి ఒక్కదాని ఉంటే భయం ఏదా?
నాకు భయం ఏమయ్యేది కానీ ఇప్పుడు రూమ్ చూపిస్తారా?
రూమ్ చూపిస్తామమ్మా. ఇప్పుడు తాళాలు లేవు, మా ఆవిడ ఎట్టుకెళ్ళింది. మరి మీరు ఒక్కరిదాన్ని ఉంటారు కదా, మా ఆవిడ కూడా అప్పుడప్పుడు నైట్ డ్యూటీకి వెళ్తుంది, నేను కూడా ఒక్కరినే ఉంటాను.
ఓకే.
నువ్వేం కట్టాల్సిన అవసరం లేదు, ఆరు వేలు. నా బెడ్రూమ్లో అప్పుడప్పుడు వస్తా ఉండి పోతా ఉండి వంట వండడం, పాలు పొంగించడం, నా బట్టలు ఉతకడం చేస్తే చాలు. నువ్వు రెంట్
నీకు పని మనిషిలాగా కనిపిస్తున్నానా? ఎట్లా కనిపిస్తున్నా నీకు?
అంటే ఏం కాదు, ఫ్రీగా ఉండొచ్చమ్మా.
ఫ్రీగా అంటే నేను డబ్బులు కడతా, ఫ్రీగా ఉంటా అని నీకు చెప్పలేదు. రూమ్ రెంట్కు ఉందా అని మాట్లాడినా.
నేను అంటది కాదు, మనకి హ్యాపీగా ఉంటుంది కదా నీకు కూడా.
ఏం హ్యాపీగా ఉంటుంది?
అంటే రూమ్ రెంట్ కలిసి వస్తుంది కదా నీకు, రూమ్ రెంట్ ఇవ్వద్దు ఏమవద్దు.
రూమ్ రెంట్ నాకేం అవసరం, నేను రూమ్ రెంట్ కడతా అన్నాను.
అవును, ఫ్రీగా ఫ్రీగా ఉండొచ్చు హ్యాపీగా నువ్వు.
హ్యాపీగా నీతో నేనెందుకు ఉండాలి?
ఏమ్మా మరి రెంట్కి రెంట్ లేకుండా ఉంటావు కదా.
రెంట్ ఇవ్వనని చెప్పినా పద్మా సోడా చిచ్చి ఏం సచ్చినంత ఉన్న పోతు మొహమోడ.
లేకపోతే హలో, మన దగ్గర ఏసీ కూడా ఉంది ఫ్రీగా, చల్లగా ఉంటుంది.
ఫ్రీగా ఉండాలంట. పెంట మొహం వేసుకొని నువ్వు ఫ్రీగా వచ్చే తొంకుందామని ఇట్లాంటి వాడు ఉండాలి. ఏ రేంజ్లో చూసుకోవడం బెస్ట్.
ఏం కాదమ్మా,
రూమ్ రెంట్కి ఇస్తారు కదా, టూలెట్ బోర్డు ఉంది, అందుకే నేను కాల్ చేశాను.
రూమ్ రెంట్కు ఉంది, పైన ఉందమ్మా రూము. ఎంత ఎంత?
ఎంతకి ఇస్తారు రెంట్?
ఆరు వేలు.
ఆరు వేల.
నువ్వు ఒక్కదాని ఉంటావా?
నేను ఒక్కదాన్నే ఉంటాను.
నువ్వు ఒక్కదానివే?
ఆ, నేను ఒక్కదాన్నే ఉంటాను.
నైట్ భయం ఏదా?
నాకెందుకు భయం? నేను ఒక్కదాన్నే ఉంటాను, నాకు అలవాటే, నాకు అలవాటే అండి, నేను ఉంటాను.
అంటే ఒంటరిగా ఆడపిల్లలు ఉంటే భయం వేస్తుందేమో. అవునా?
ఆ, ఆ,
ఓ పని చేయి, నువ్వు మూడు వేలు ఇవి, ఉన్న మూడు వేలు వేసుకుంటా నేనే, మన ఇద్దరం కలిసి ఉందాం.
ఆ. నీతో నేను ఎందుకు కలిసి ఉంటాను? నాకేం అవసరం?
అవును, అంటే ఏం కాదు, వంట చెయ్యి, అప్పుడప్పుడు నాకు పాలు మరగపెట్టు, నాకు పాలు తాగడం ఇష్టం, బాదం పాలు పెట్టు.
ఏ నేను నీ పనులు ఎందుకు చేస్తాను? నేను రెంట్కి వచ్చాను, ఇస్తే ఇయ్యి, లేకపోతే లేదు.
అవును రెంట్ ఇవ్వద్దు.
అర్థమైందా?
అయ్యో నా బెడ్రూమ్ ఖాళీయే, నువ్వు వాడుకోవచ్చు నా బెడ్రూమ్.
ఇల్లు నీ రూమ్కి నేను ఎందుకు వచ్చాను? నేను రూమ్ రెంట్ కోసం వచ్చాను, అర్థమైందా?
నేను అలా కాదమ్మా, నువ్వు ఒంటరిగా ఉన్నావు కాబట్టి నీకు తోడిద్దామని, నీకు లైఫ్ ఇద్దామని.
నాకు లైట్ నువ్వెందుకు ఇస్తావు, తోడు నువ్వెందుకు ఇస్తావు? నేను రూమ్ రెంట్కి వచ్చినప్పుడు ఇస్తా ఇస్తా అని చెప్పు, లేకపోతే లేదని చెప్పు, అర్థమైందా?
వాళ్ళే నీకు లైఫ్ ఇచ్చి రెంట్ కట్టొద్దు, ఏం కట్టొద్దు, నా కాడ వండి తిని.
నెక్స్ట్ రెంట్ కట్టు నాకు అవసరం లేదు.
హలో హలో, నా రూమ్లో ప్రశాంతంగా ఉంటుంది, ఏసీ కూడా ఉంది. నువ్వు ఒక్కసారి రాస్తే బాగుండు. ఛా మిస్ అయిపోయిందిరా. బాబాయ్
అయ్యా కొంచెం లిఫ్ట్ ఇస్తావా బాబు?
లిఫ్టా ఇస్తారు మేడం. ఎక్కడికి వెళ్ళాలి?
అమీర్పేట వెళ్ళాలి.
అమీర్పేట. అయ్యో మిమ్మల్ని తీసి మిమ్మల్ని చూస్తుంటే లిఫ్ట్ అంటే ఏదైనా ఇవ్వాలనిపిస్తుంది.
లిఫ్ట్ ఇవ్వు చాలు, ఏదైనా అనుకో.
ఎక్కడికి వెళ్ళాలి? అమీర్పేటలో ఎక్కడికి వెళ్ళాలి?
అమీర్పేట వెళ్ళాలి, షాపింగ్కి వెళ్ళాలి.
షాపింగ్కా? అవునా సరే నేను ఇస్తాను మేడం. నా బండి కూడా బాగానే ఉంది కానీ ఆయిల్ తక్కువ ఉంది.
ఆయిల్ లేకుండా రోడ్డు మీదకి ఎందుకు వస్తావయ్యా?
ఆయిల్ అంటే నా మట్టుకు ఆయిల్ తెచ్చుకున్నాను, ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే ఆయిల్ మొత్తం వేసేయాలనిపిస్తుంది.
బండికి వేస్తావా ఎక్కడేస్తావు?
బండికే మేడం ఆయిల్ లేదు అంటే ఆయిల్ లేదు, ఆయిల్ తెచ్చుకుంటా.
మరి కిందికి పైకి చూస్తున్నావేంటి?
మీరు ఎక్కడే ఉంటారా? ఆయిల్ తెచ్చుకుంటా, నా బండి కూడా ఆయిల్ అయిపోయింది
ఏ ఎల్లవయ్యా ఎల్లో, బండిలో పెట్రోల్ లేకుండా వచ్చి ఛీ.
మేడం. నా రెండు మేడం, అప్పుడప్పుడు అలా రూమ్ కూడా వెళ్ళొచ్చు.
రూమ్ కా నీతో? నీకు రూమ్కి వస్తా అని చెప్పి పద్మాసడా.
మేడం రండి మేడం, నీ ఇష్టం మేడం. చే నిన్ను చూస్తుంటే ఆయిల్ అయిపోయింది
ఈ పాల్తు మొఖమోడు లిఫ్ట్ అడిగితే రూమ్కే కావాలంట. అమ్మ బాబోయ్ ఎట్లున్నారో ఈ జనాలు.
మేడం. వస్తే బాగున్నా, ఎంత బాగున్నావు, ఎక్కడికైనా తీసుకెళ్తూ. అనవసరంగా ఆయిల్ తక్కువ ఉంది నాకు, ఆయిల్ ఎక్కువ ఉన్నా మళ్ళీ తీసుకొస్తే ఆయిల్ కొట్టించుకుని వస్తా ఉండు. అలా మేడం ఏమన్నా రెంట్కుంటాయి ఇక్కడ రూమ్లు?
ఉన్నాయి బాబు. ఎంతమంది ఉంటారు?
నేను ఒక్కనే ఉంటాను మేడం, బ్యాచులరు.
బ్యాచిలరా?
అవును మేడం.
సింగిల్ బెడ్రూమ్ ఉంది, ఓకేనా నీకు?
సింగిల్ సింగిల్ బెడ్రూమా?
సింగిల్ రూము,
సింగిల్ రూమా? పర్లేదు మేడం. వాటర్ వస్తుందా?
వాటర్ వస్తుంది, అంత బాగానే ఉంటుంది.
అవునా, నేను ఒక్కనే ఉంటాను మేడం.
సరే పర్లేదు.
ఎంత రెంట్?
రెంట్ మామూలుగా రెండు వేల ఐదు వందలు. నువ్వు ఇయ్యని అవసరం లేదు. మా ఆయన అవుట్డోర్కి వెళ్ళాడు. అప్పుడప్పుడు బిల్డింగు మంచిగా మా హౌస్ కూడా చూసుకుంటా, మంచిగా ఉంటే చాలు.
అవును మేడం, అప్పుడప్పుడు నాకు నిద్ర లేచి అలవాటు, పర్లేదా?
పర్లేదు బాబు, నిద్రలో లేసి అలవాటు ఉంటే నాకేమైంది?
అవు అంటే నిద్ర లేచి ఎక్కడన్నా పడిపోతానేమో అని.
ఎందుకు పడిపోతా? పెద్ద పెద్ద గేట్లు ఉంటుండగా
అంటే మీ ఇప్పుడు నా బెడ్రూమ్ నుంచి మీ బెడ్రూమ్లోకి, ఆ బెడ్రూమ్కి ఈ బెడ్రూమ్కి వస్తానని.
బెడ్రూమ్ లేక వస్తావు. ఏ నిద్రలో లేస్తే నీ రూమ్లో ఉండేవాడిని, బెడ్రూమ్ లేక ఎందుకు వస్తావయ్యా?
అవును, అంటే నాకు నిద్ర లేచి అలవాటు కదా, అంతే మరి. అంతే మేడం.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏదో మా ఆయన అవుట్డోర్ వెళ్ళాడు కదా, ఏదో రూమ్లో అయ్యి ఇయ్యి చూసుకుంటావు అట్లా అనుకుంటే వాటర్ క్యాన్లు అందుకు తీసుకొస్తావు. నేను ఇస్తావంటే పుణ్యానికి బెడ్రూమ్ లేక వచ్చేస్తావా ఏకంగా?
అవును మేడం, అవును. మీ ఆయన వచ్చేదాకా నన్ను ఉంచు మేడం.
ఏ పా రూమ్ లేదు ఇట్లాంటి వానికి రూమ్లు ఇస్తే ఇంక అంతే ఏకంగా.
అందరు రూమ్లో పెట్టుకుని మేడం, ఏమైంది?
చనువు ఇచ్చే సంకేకినాడు నీలాంటి వాడు.
ఎల్లవమ్మ నువ్వు చెప్పావు కానీ.
చిచ్చి, ఇట్లాంటి వాడు పెట్టుకుంటే ఇంక అంతే. అమ్మో బిల్డింగే ఖరాబ్ చేస్తాడు. వద్దన్న.
ఏ ఆగాగు, వస్తావా?
మేడం చెప్పండి, ఎక్కడికెళ్ళా?
సికింద్రాబాద్, సికింద్రాబాద్ దాకా వస్తా.
సికింద్రాబాద్. నేను చూసి సికింద్రాబాద్ అంటే ఎక్కడికైనా తీసుకెళ్ళాలనిపిస్తుంది.
దించుతావా సికింద్రాబాద్ వరకు?
దించమంటే దించుతా, రూమ్ తీసుకెళ్ళమన్నా తీసుకెళ్తా.
సరే, రూమ్కి నేను ఎందుకు వస్తా?
అంటే అలా కాదు, మా రూమ్కి కాదు మీ రూమ్కి ఏమన్నా తీసుకెళ్ళమంటావా అని.
మా రూమ్కి నిన్నెందుకు తీసుకెళ్తా? అక్కడ సికింద్రాబాద్ వరకే దింపుతావా దింపవా?
కానీ నేను ఒంటరిగా ఉన్నా ఏ ఏంటి ఏం ఏమీ లేదా పని.
నీకెందుకు అవన్నీ? దించుతావా దించవా? దించమని అంటే ఆ
దించుతాను మేడం. నేను నీకు చెప్పనా, నేను మా నాన్న ఇచ్చిన యాభై రూపాయలకి ఆయిల్ ఇంత ఉంది, ఆయిల్
ఇప్పుడు ఆయిల్ ఉందా లేదా? దించుతావా దించవా?
ఆయిల్ లేదు.
ఆయిల్ లేకుండా ఎట్లా వస్తున్నావు? నీ బాడీకి ఆయిల్ ఉండాలిగా.
నా బాడీకి ఆయిల్ ఉండాలని ఇప్పుడే చూశాను. నేను చూస్తుంటే ఆయిల్ పోసేయాలనిపిస్తుంది. ఆయిల్ తెచ్చుకుని వస్తాను, మా ఇంటికి బొచ్చుడు ఆయిల్ ఉంది.
మీ ఇంటికి నేను ఎందుకు వస్తాను? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వు నువ్వు రావద్దు, నేను ఆయిల్ తెచ్చుకుంటాను, అప్పటిదాకా ఇక్కడే ఉండాలి.
అవసరం లేదు, ఫస్ట్ నీకు ఇక్కడ నుంచి వెళ్ళిపో. నేను నిన్ను వేస్ట్గా ఆపినా నిన్ను.
మేడం నేను పోస్తాను మేడం, ఆయిల్ తీసుకెళ్తాను రా.
ఏ పోసుడు ఎద్దు ఏమొద్దు, నువ్వు ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళిపో. నేను రాను పో, వెళ్ళిపో.
అందాక మా ఇంటికి రా.
మీ ఇంటికి నేను ఎందుకు వస్తాను? పిచ్చి పిచ్చి ఉందా ఏమన్నా?
అందాక ఆయిల్ ఉంది, ఆయిల్ ఉంది, ఆయిల్ ఉంటే పోసేద్దామని.
దింప సికింద్రాబాద్ వరకు దింపమని అడిగాను, అర్థమైందా? నేను ఆయిల్ వద్దు ఏదొద్దు, నువ్వు ఫస్ట్ వెళ్ళిపో. ఆయిల్ లేకుండా ఎట్లా వచ్చావు నువ్వు?
ఏంటి మేడం రా రావచ్చు కదా.
ఆయిల్ కొట్టించుకోవాలని తెలియదా నువ్వు? అమ్మాయిలు అడుగుతారని తెలియదా? ఎందు రోడ్ల మీద ఆయిల్ లేకుండా వచ్చి పిచ్చిపు కూడా ఆయిల్ వస్తా ఇది వస్తా అది వస్తా అని అంటున్నాడు.
నాకేం తెలుసు
ఎవరు దొరకనట్టు నేనే దొరికినట్టు మెంటలోనికి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నాడు. అరే ఈడు కూడా పైసలు వేసిపోతున్నాడు. నేనేమన్నా బిచ్చదాన్ని లెక్కున్నానా ఏంది? ఏంది అట్లా చూస్తున్నావు? అరే ఈడు కూడా పైసలు వేసి పోతుండే, నేను ఎట్లా కనిపిస్తున్నా అసలుకి వీళ్ళకి? నన్ను ఏమన్నా బిచ్చదాని లెక్క అనుకుంటుర్రు? ఏదో బాగానే ఉందిగా బేరం, ఇట్లనే కూర్చుంటే అయిపోద్ది మంచిగా, ఇట్లనే సంపాదించుకుంటే అయిపోతాయి కదా, ఏదో బాగుంది. ఏ ఇంద్రా నువ్వు ఇట్లా చూస్తున్నావు నన్ను వచ్చి ఇందాక ఇట్లా అట్లనే చూసినావు. ఏ పైసలు ఎక్కువ అవుతున్నావు లంజోడక, మీ కష్టపడి సంపాదించుకుంటే పొద్దున్న నుంచి కూర్చొని నీ ఎత్తుకోతున్నావు, నీ కడుపు కాల, నీ ఎక్కడో రైడు పిచ్చి పూకోడు వచ్చి ఇంకొని పోతున్నాడు. అప్పటి నుంచి కూర్చున్నా మంచిగా.
అమ్మా, ఏమైనా ఉంటే చేయమ్మా, నాలుగు రోజులు తిండి మానేసి.
ఏ నాకే దగ్గర ఏం లేదు, నువ్వు వెళ్ళు ఫస్ట్. నేనే ఒక బాధలో ఉంటే
ఏమి లేదా నీ దగ్గర? ఏ ఏంటి బాధ ఏంటి చెప్పు.
మళ్ళీ ఎవరు వస్తాను రాలేదు, అందుకని వెయిట్ చేస్తున్నాను నేను ఇక్కడ.
అవునా, నన్ను ఉంచుకో మరి,
నిన్ను నేను ఎందుకు కుచ్చుకుంటా పెంటలా నీకేమన్నా అడుక్కునేటోడా?
నన్ను పెట్టుకో మరి. రోజు నలుగురు నాకు రోజు ముప్పై వేలు వస్తుంది,
నువ్వు ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళిపో.
నన్ను పెట్టుకోవచ్చు కదమ్మా.
నేను నేను ఎందుకు పెట్టుకుంటా? మళ్ళీ ఎవరు వస్తారు తప్పుగా అనుకుంటాడు. వెళ్ళు, నేను వెయిట్ చేస్తున్నా అప్పటి నుంచి, నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళిపో.
లవర్ కాదు, నా నన్ను వాడుకో. నీకు నా వద్దా?
నిన్ను నేను ఎందుకు వాడుకుంటాను రా? ఆ దెంగే ఫస్ట్ ఇక్కడ నుంచి. నువ్వు అడుక్కునేటోడా?
వాళ్ళని ఏదో లైఫ్ ఏదో లైఫ్ ఇద్దాం అనుకుంటే ఏదో అనుకున్నా, ఎల్లవమ్మా చెప్పగాని వాళ్ళని లైఫ్ ఇచ్చేది చేద్దాం అనుకున్నారు.
నా ముఖానికి నీ ముఖానికి ఇంకా ఏం కావాల్సి వచ్చిందంట ఏమైనా? వెళ్ళు వెళ్ళు.
దీని మొఖానికి నేను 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 వద్దంటాను చూడు. ఛీ
నా ముఖానికి ఇంకా ఆడ అవసరం అంట. ఛీ, నేను ఎంత బాగున్నా వాడు ఎట్లున్నాడు. ఛీ, నాకు లైఫ్ ఇస్తాడంట లైఫ్.
అమ్మా ఏమైనా ఉంటే వేయచ్చు కదమ్మా.
ఏ డబ్బులు ఏం లేవు, పోయ్యపో.
అమ్మా తిని మూడు రోజులు నాలుగు రోజులు అవుతుందమ్మా.
అయితే ఏం చేయాలి, నాకే లేక కామ్గా నించున్నా.
నీకు లేదా? ఏమ్మా ఎంత అందంగా ఉన్నావు కదా, ఎవరు లేరా నీకు?
అసలు నీకేం కావాలో పోయి అడుక్కుండేవని అడుక్కో, నేను ఏదో టెన్షన్లో ఉన్నా.
టెన్షన్ అంటే చెప్పమ్మా, నేను తీరుతా.
నువ్వేం తిడుస్తావయ్యా?
అయ్యో నేను కుట్టునే కానీ నా కాడ చాలా డబ్బు ఉంది.
మా ఆయన వదిలేసిపోయిండు, నా బాధతో నేను చూస్తాను నిలవన్నా.
అవునా వదిలేసిపోయా? అదే నాతో ఉండమ్మా.
ఆ నీతోనా? నా రేంజ్ ఎక్కడ, నువ్వెక్కడ? ఛీ,
నా రేంజ్ ఏంటంటే అమ్మా, నా కాడ చాలా డబ్బు ఉంది, రోజు నేను ముప్పై వేలు సంపాదిస్తున్నా.
నాలుగు రోజులైంది తిండి తిన, కానీ ఇప్పుడే అన్నావు కదరా కుంటి నా కొడక.
అవునమ్మా అడుక్కునేది ఇది అమ్మా, ఇది ప్రొఫెషన్ అమ్మా, అడుక్కుంటాం ఏదైనా చేస్తాం. నాకు రోజు ముప్పై వేలు వస్తుంది. సాయిబాబా గుడి కాడ ఇరవై వేలు వస్తుంది, పెద్దమ్మ గుడి కాడ పదివేలు వస్తుంది.
అయితే అడుక్కోపో పో.
నాతో ఉండవైతే
నీతో నేను ఎందుకు ఉండాలిరా కుంటి నా కొడక?
వాళ్ళేమో ఏదో లైఫ్ ఇద్దాం అనుకున్నాను, ఊరికే అది భలే చే అనవసరంగా లైఫ్ ఇద్దాం ఏదో చేద్దాం అనుకున్నాను.
ఛీ పో. నీ ఆవుల మొహంలో చెప్పు, ఆవుల నా కొడుకు.
ఎలా వెళ్ళవమ్మా ఊరికే.
ఆ పో పో. లైఫ్ ఇస్తాడంట లైఫ్, వానికే లైఫ్ లేదు కానీ నాకు లైఫ్ ఇస్తాడంట.